ఇటీవల సంక్రాంతికి కీడు వచ్చిందని ఇద్దరు కుమారులు ఉన్నటువంటి తల్లి ఒక కొడుకు ఉన్నటువంటి తల్లికి డబ్బులు గాజులు వేయించుకోవడానికి ఇవ్వాలని చెప్పి వదంతులు అనేవి చక్కర్లు కొడుతున్నాయి. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
జై పాండురంగ విఠల. సంక్రాంతికి కీడు వచ్చిందని ఇద్దరు మగపిల్లలు ఉన్నవాళ్ళు ఒక మగ మగపిల్ల ఉన్నవాడికి తల్లికి గాజులు ఇవ్వాలని ప్రచారం జరుగుతుందండి. ఇది అంత వాస్తవం కాదు. కావాలంటే గాజులు ఇవ్వచ్చు సంక్రాంతి కానీ ఏ ఏ పండక్కైనా. ఇది ఇవ్వాలి కంపల్సరీ, ఇవ్వకపోతే కీడు జరుగుద్ది తల్లిదండ్రులకి అని దుష్ప్రచారం జరుగుతుంది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో కానీ వదంతులు మాత్రమే, ఇది నమ్మకండి. గాజులు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. సంక్రాంతి సందర్భంగా కీడు మటుకు రాదండి. పండగ అంటే అందరికీ శుభాలు మాత్రమే కలుగుతాయి. జై పాండురంగ విఠల.
ఇటీవల ప్రసారం జరుగుతున్న ఇద్దరు కుమారులు ఉన్న తల్లి ఒక కుమారుడు ఉన్న తల్లికి గాజులు వేయించుకోవడానికి డబ్బులు ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు కదా, దాన్ని మీ దృష్టిలోకి వచ్చిందా? అది ఎంతవరకు నిజమని నమ్ముతున్నారు?
వచ్చిందండి. మేము చాలా విన్నాం, ఇచ్చాం కూడా. ఇద్దరు ముగ్గురికి ఇచ్చాము. ఐదుగురికి ఇమ్మంటున్నారు, అలాగూ ఇచ్చాము మేము కూడా. అది నిజమో అబద్ధమో తెలియదు, అందరూ అడిగారు, ఇచ్చాం.
ఐదు
అది.
ఐదుగురు దగ్గర తీసుకొని వేసుకోవాలని అంటున్నారు.
హ్మ్.
అలా వేసుకోవాలి అని చెప్పేసి మేము వేసుకున్నాము, అందరికీ ఇచ్చాము.
అది.
ఆచార వ్యవహారాల మీద పట్టున్నటువంటి పూజారి గారు ఇప్పుడు దాన్ని ఒక దాని గురించి నివృత్తి చేశారు కదా, అటువంటి సందేహాన్ని అది ఎంతవరకు విశ్వసిస్తున్నారు మీరు?
నిజమే, పూజారి గారు చెప్పారంటే అది నిజమే.
అది మరి ఆయన చెప్తే ఇంకా అది ఓకే కదండీ!
ఓకే, మాకు తెలియకుండా మేము అనుకున్నాము, పూజారి గారు చెప్పారు కాబట్టి అది కరెక్ట్.
అది.
గతంలో ఇటువంటి వదంతులు అనేవి మీరు ఎప్పుడైనా చూసారా? అంటే కొబ్బరికాయ కొట్టాలి అది అని చెప్పి చెప్తా ఉంటారు కదా, ప్రతిసారి ఇటువంటి రూమర్స్ జరుగుతూ ఉంటాయి కదా, అవి మీరు ఎంతవరకు మీ దృష్టిలోకి వచ్చారు అంటారు?
ఆ! అన్నీ జరిగినియి.
మేము చేసాము, మాకు తెలియకుండా అందరు చేస్తున్నారని చెప్పేసి మేము చేసాము.
ఆ!
అది అదే.
అంటే ఒక్కళ్ళు కాదు కదండీ, అందరూ అంటారు. అన్నారు దాని సరే అందరూ చేస్తున్నప్పుడు మనం కూడా చేయాలి గాని చేస్తున్నాం అంతే.
వదంతుని మీరు నమ్మి ఎంతమందికి మీరు డబ్బులు ఇచ్చారండి?
పది మంది దాకా ఇచ్చామండి.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు బాబులండి.
సో ఇద్దరు బాబులు ఉన్నటువంటి మీరు ఒక బాబు ఉన్నటువంటి వారికి ఒక పది మంది దాకా ఇచ్చారంటారు.
పది మందికి ఇచ్చాం. ఒక్కొక్కరికి గాజులు కూడా కొనిపెట్టాం.
సో ఇది ఎంతవరకు మీరు వాస్తవం అని చెప్పి విశ్వసించారు?
ఇక అందరూ అంటున్నారు కదండి, ఇక అది నమ్మి మేము కూడా.
ఇటువంటి ఆ సందేహాన్ని ఇప్పుడు పూజారి గారు నివృత్తి చేశారు కదా, దాని పట్ల మీ విశ్వాసం?
మరి అందరూ అన్నప్పుడు మనం కూడా అట్లాగే ఫాలో అవ్వాలి కదండి.
ఇప్పుడు అంత వాళ్ళందరికీ ఇచ్చేది మీ జేబులో నుంచి కదా బాబు, మరి మీరు ఎలా ఇచ్చేవారు?
మేము నలుగురితో కలిసి అందరి క్షేమం కోరుతూ ఇచ్చాం.
అది
అదండి.
సో మీకు ఇవ్వాలనుకుంటే వాలంటరీగా ఇవ్వడమే కానీ దీని నెపంతో ఇవ్వాల్సిన అవసరం అయితే లేదని చెప్పి పూజారి గారు మా యొక్క సందేహాన్ని నివృత్తి చేశారు.
నలుగురు.
Stay tuned to public poster.